Nandyal జిల్లా ముచ్చుమర్రిలో బాలికపై అత్యాచారం, హత్య ఘటనలో పోలీసులు రహస్యంగా దర్యాప్తు చేస్తున్నారు. బాధితురాలు మైనర్ కావడంతో వివరాలు బయటికి చెప్పేందుకు నిరాకరిస్తున్నారు. దర్యాప్తు కొనసాగుతోందంటున్నారు ఎస్పీ రఘువీరెడ్డి. బాలిక మృతదేహం కోసం ముచ్చుమర్రి లిఫ్ట్ కాలువలో గాలింపు కొనసాగుతోందని తెలిపారు. బాలిక విషయంలో అసలు ఏం జరిగిందో దర్యాప్తులో తేలుతుందంటున్న ఎస్పీ రఘువీరెడ్డితో మా ప్రతినిధి Chandrasekhar face to face.
Nandyal జిల్లా ముచ్చుమర్రిలో 9 ఏళ్ల బాలిక ఆదివారం అదృశ్యమైంది. ఇప్పటి వరకు ఆచూకీ లభించలేదు. బాలికను హత్య చేశారనే ప్రచారం ఉంది. ముగ్గురు అనుమానితులను విచారిస్తున్నారు. గాలింపు చర్యలను పర్యవేక్షించేందుకు నంద్యాల ఎస్పీ రఘువీర్ రెడ్డి ఇక్కడికి వచ్చారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నిద్దాం. సార్ చెప్పండి సార్, ఆ బాలిక అదృశ్యానికి సంబంధించి ఏంటి?
ఈ లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించిన కెనాల్లో పడిపోయినట్టుగా సమాచారం ఉంది. దాని మీద విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టాము. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రావటం జరిగింది. వీళ్ళు కాకుండా లోకల్గా ఉన్న ఒక 20 మంది స్విమ్మర్స్, ఒక 2 బోట్లు, 4 పుట్టీలు, మా సిబ్బంది కూడా కెనాల్లోకి దిగి డైవ్ చేసి బాడీ కోసం వెతుకుతున్నాం. విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టడం జరిగింది. ఇది కాకుండా ఇంకా ఒక 4-5 దర్యాప్తు బృందాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ సాక్ష్యాధారాలు సేకరించడం ఆ పనిలో నిమగ్నమై ఉన్నాం.
అంటే కాలువ లెంత్ ఎక్కువ ఉంది, వాటర్ కూడా చాలా ఎక్కువగా ఉంది. బాడీ రికవరీ అయ్యే అవకాశం ఉంటుంది.
ఛాన్స్ అయితే ఉంది డెఫినెట్గా. ఇప్పుడు మా 48 అవర్స్ దాటిపోయింది కాబట్టి బాడీ ఇప్పుడు పైకి రావాలి కంపల్సరీగా. పైకి రాకున్నా కానీ డైవర్స్ ఉన్నారు, డీప్ డైవర్స్ ఉన్నారు. వాళ్ళతో కాలువ లోపల కూడా ఎక్కడైతే పడిపోయిన సందర్భం ఉందో ఆ ఏరియాలో విస్తృతంగా తనిఖీలు చేపడుతున్నాం.
బాలిక హత్యకు గురైందనే ప్రచారం ఉంది. ముగ్గురు అనుమానితులు కూడా విచారణ చేస్తున్నారని సమాచారం ఉంది. అసలు ఏం జరిగింది సార్?
దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తులో వచ్చిన ఆధారాలను బట్టి ఫర్దర్గా వివరించడం జరుగుతుంది.
Okay, thank you.
Thank you.
బాలిక మైనర్ కావడంతో వివరాలను వెల్లడించడానికి ఎస్పీ రఘువీర్ రెడ్డి నిరాకరిస్తున్నారు. ప్రస్తుతం కేసు దర్యాప్తులో ఉందనే చెబుతున్నారు. అయితే బాలిక మృతదేహానికి సంబంధించి మాత్రం ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం అప్రోచ్ కెనాల్లో గాలింపు కొనసాగుతూనే ఉంది. రాత్రి కూడా కొంతసేపు చేశారు. ఆ తర్వాత చీకటి పడ్డంతో అంతరాయం కలిగింది. ఇవాళ ఉదయం నుంచి కూడా దాదాపు 1 కిలోమీటర్ పొడవున ఈ కాలువలో గాలింపు చేశారు. కర్రకు కొండీలు పెట్టి కాలువకు ఇరువైపులా కూడా గాలింపు కొనసాగించినప్పటికీ ఎలాంటి ఫలితం లేకపోయింది. అయితే ఇప్పటికే బాలిక మృతదేహం పైకి తేలాల్సి ఉంది, ఇప్పటి వరకు పైకి రాలేదు. అయితే బాలిక హత్యకు గురైందన్న విషయం పోలీసుల అదుపులో ఉన్న ముగ్గురు అనుమానితుల్లో ఒకరు అంగీకరించినట్టు సమాచారం ఉంది. అయితే ఈ విషయాన్ని పోలీసు అధికారులు నిర్ధారించడం లేదు. అయితే ఈ బాలిక ఎందుకు హత్య చేశారు అనే విషయం దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఈ కేసుకు సంబంధించి మరికొన్ని దర్యాప్తు బృందాలను ఏర్పాటు చేస్తామని ఎస్పీ రఘువీర్రెడ్డి చెబుతున్నారు. మొత్తం మీద ఈ దారుణ సంఘటన పైన ముచ్చుమర్రిలో తీవ్ర విషాద ఛాయలు నెలకొన్నాయి. గ్రామంలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి నెలకొనలేదు. అనుమానితులు కూడా పూర్తిగా 15 ఏళ్ల లోపు వారే. వారి ముగ్గురిని కూడా పోలీసులు ప్రస్తుతం అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఈ బాలికను ఎందుకు హత్య చేశారనే విషయం పూర్తిగా తెలియాల్సి ఉంది. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTV, Muchumarri ఎత్తిపోతల.